జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీమద్ రామాయణము సుందరకాండ 38వ సర్గ ప్రారంభము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హనుమంతుడికి సీతాదేవి పలికిన మాటలలో పొరపాటు ఏమీ లేదు అని అనిపించిందిట. సీతాదేవి, నీవు పతివ్రతలకు అనుకూలమైన మాటలే చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. స్త్రీవైన నీకు నా వీపు మీద కూర్చుని నా వేగమునకు తట్టుకుంటూ 100 యోజనముల దూరం దాటడము చాలా కష్టమైన విషయం. రాముడిని తప్ప పరపురుషుని తాకను అన్న నీ మాటలో రాముని భార్యవైన నీకే తగును. ఇటువంటి కష్టంలో ఉన్న ఏ స్త్రీ కూడా ఇక్కడ నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తుంది, కానీ నీవలే మాట్లాడదు. అందుకే నీ మాటలు నాకు బాగా నచ్చాయి. సీతాదేవి, నీవు ఇప్పుడు నాతో పలికిన పలుకులు అన్నీ కూడా నేను రాముడికి యథాతథంగా తెలుపుతాను. అమ్మ, నీకు రామునికి మేలు చేయవలననే తలంపుతో నేను ఇలా చెప్పానే కానీ వేరు కాదు. నాకు నిన్ను నా వీపు మీద మోసుకుని పోవడానికి తగిన సామర్థ్యం ఉంది అనే నమ్మకంతో చెప్పాను. కానీ ఈ మహాసముద్రం దాటడం కష్టమని నాకు కూడా తెలుసు.
నీవు నాతో పాటు రాముని వద్దకు రావడానికి ఇష్టపడడం లేదు. అందుకని నేను నిన్ను కలుసుకొని మాట్లాడినట్టుగా నాకు ఆనవాలుగా ఏదైనా ఇస్తే దానిని నేను రామునికి తీసుకువెళ్ళి ఇస్తాను. అప్పుడు నేను నిన్ను చూశాను, కలుసుకున్నా, నీతో మాట్లాడాను అని రాముడు నమ్ముతాడు అని అన్నాడట హనుమంతుడు. అప్పుడు సీతాదేవి హనుమంతునితో ఈ విధముగా అందట, ఓ హనుమా, నేను నీకు ఒక విషయం చెబుతాను. అది నాకు రామునికి మాత్రమే తెలిసిన విషయము. ఈ విషయము నువ్వు రామునికి చెబితే రాముడు తప్పక నమ్ముతాడు. మేము గంగానదీ తీరంలో ఉన్న చిత్రకూట పర్వతం వద్ద ఉంటుండగా ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనను నేను రాముడితో చెప్పినట్టుగా నీవు రాముడికి చెప్పు. అప్పుడు రాముడు తప్పక నీ మాటలు నమ్ముతాడు అంటూ సీతాదేవి ఈ విధముగా చెప్తోందిట. ఓ రామా, మనము చిత్రకూట పర్వతము వద్ద పర్ణశాలలో ఉంటున్నప్పుడు మనము జలములతో జలక్రీడలాడి అలసిపోయి తడిసిపోయి కూర్చొని ఉన్నాము. అప్పుడు ఒక కాకి వచ్చి నన్ను తన ముక్కుతో పొడవడం మొదలుపెట్టింది. నేను దానిని చిన్న చిన్న మట్టి పెళ్ళలతో విసిరి తోలసాగాను. కానీ అది నన్ను వదలలేదు. నా దగ్గరికి వచ్చి నన్ను పొడవడం, మరలా మరలా పొడవడం, పారిపోయి దాక్కోవడం చేస్తూ ఉంది. నాకు ఆ కాకి మీద చాలా కోపం వచ్చింది. కానీ ఆ కాకిని తోలడంలో నాకు పై వస్త్రము జారిపోతే నేను దాన్ని సర్దుకుంటున్నాను. అప్పుడు నువ్వు నన్ను చూశావు. కాకికి భయపడ్డ నన్ను చూసి నీవు ఎగతాళి చేయగా నేను సిగ్గుపడ్డాను. అప్పుడు నాకు నీ మీద కోపం కూడా వచ్చింది. నీవు నన్ను దగ్గరికి తీసుకొని ఓదార్చావు. నాకు కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. నిద్ర వచ్చింది. నేను నీ ఒడిలో పడుకుని చాలాసేపు నిద్రపోయాను. తరువాత నువ్వు కూడా నా మీద పడుకుని నిద్రపోయావు. మనం నిద్రపోతూ ఉండగా ఆ కాకి మరలా వచ్చింది. నా శరీరం అంతా తన ముక్కుతో చీరుతూ ఉంది. నా శరీరం నుండి రక్తం వచ్చింది. నా శరీరం నుండి వచ్చిన రక్తపు చుక్కలు నీ మీద పడ్డాయి. అప్పుడు నేను నిన్ను నిద్రలేపాను. నా ఒంటి నుండి రక్తం కారడం చూసి నీకు కోపం వచ్చింది. ఓ సీత, నిన్ను ఈ ప్రకారంగా గాయపరిచిన వాడు ఎవడు అని కోపంగా అడిగావు. నేను దూరంగా ఉన్న కాకిని చూపించాను. కాకి గోళ్ళ నుండి రక్తం కారుతూ ఉన్న కాకిని చూసావు నువ్వు. ఇంతకు అసలు విషయం ఏమిటంటే ఆ కాకి దేవేంద్రుని కుమారుడు, వాయువుతో సమానమైన వేగము కలవాడు. అది తెలుసుకుని నీవు పక్కనే ఉన్న ఒక దర్భను తీసుకున్నావు. ఆ దర్భ ద్వారా బ్రహ్మాస్త్రమును సంధించావు. దర్భను మంత్రించి కాకి మీదకి విసిరావు. ఆ దర్భ కాకిని తరుముకుంటూ వెళ్ళింది. ఆ కాకి దిక్కుతోచక రక్షణ కొరకు ముల్లోకములో కూడా తిరిగింది. కడకు ఆ కాకికి తండ్రి అయిన దేవేంద్రుడు కూడా తాను అశక్తుడను అని అన్నాడుట. అప్పుడు ఆ కాకి తిరిగి తిరిగి నీ వద్దకు వచ్చి శరణు వేడింది. మొదట్లో ఆ కాకిని చంపాలి అనుకున్న నువ్వు ఆ కాకి వచ్చి నిన్ను శరణు కోరగానే దాని మీద జాలి తలచి దానికి శరణాగతి ప్రసాదించావు. ఓ కాకమా, నీ మీద నేను బ్రహ్మాస్త్రమును ప్రయోగించాను. అది వృధా కారాదు. దానిని ఎవరి మీద ప్రయోగించాలో నీవే నిర్ణయించమని అన్నావు. అప్పుడు ఆ కాకిలా అంది, నీవు సంధించిన బ్రహ్మాస్త్రమును నా కుడికంటి మీదకి మళ్లించు అని అంది. నీవు వదిలిన బ్రహ్మాస్త్రము శక్తికి ఆ కాకి కుడికన్ను పోయింది. ఆ కాకి నీకు నమస్కరించి ఎగిరిపోయింది. ఓ రామా, కేవలము ఒక కాకి నన్ను హింసించినందుకు బ్రహ్మాస్త్రమును ప్రయోగించావు కదా. ఇప్పుడు ఒక రాక్షసుడు నన్ను చెరబట్టాడు. ఇప్పుడు ఎందుకు ఊరుకుంటున్నావు? ఈ రాక్షసుని కూడా క్షమించావా? వీడి మీద బ్రహ్మాస్త్రమును ఎందుకు ప్రయోగించవు? ఓ రామా, నీవు వెంటనే వచ్చే శత్రువులను సంహరించి నన్ను ఈ రాక్షసుని చెర నుండి విడిపించు. ఓ రామా, నీవు నాకు నాథుడవు, కానీ నేను అనాథగా బతుకుతున్నాను. ఓ రామా, అన్ని ధర్మములలోకెల్లా ఇతరుల మీద దయ చూపడం ఉత్తమ ధర్మం అని నాకు తెలుసు. ఈ రాక్షసుల మీద కూడా, దయ చూపకూడని వారి మీద కూడా నీ దయాగుణములు ప్రసరింపజేస్తున్నావా? రామా, నీవు పరాక్రమవంతుడవు. నీకు తెలియని అస్త్రములు శస్త్రములు లేనే లేవు. నీవు దేవేంద్రునితో సమానమైన వాడవు. నీ శక్తి పరాక్రమంతో సముద్రమును కూడా ఎండింపజేయగలవాడివి. ఈ రాక్షసుని పట్ల ఎందుకు ఉదాసీనంగా ఉంటున్నావు? ఈ రాక్షసుల మీద ఎందుకు నీ అస్త్రశస్త్రములు ప్రయోగించడం లేదు? యుద్ధమే సంభవిస్తే ఈ రాక్షసులే కాదు, దేవతలు, దానవులు, గంధర్వులు కూడా నీ ఎదురుగుండా నిలబడలేరు. అట్టి నీవు నన్ను రక్షించడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? పోనీ నీ తమ్ముడు లక్ష్మణునికి అనుజ్ఞ ఇచ్చినా లక్ష్మణుడు వచ్చి తన పరాక్రమంతో ఈ రాక్షసులందరినీ కూడా సంహరించి నన్ను ఈ చెర నుండి విడిపిస్తాడు కదా. మీరు ఇద్దరూ నన్ను ఈ రాక్షసుని చెర నుండి విడిపించడానికి సమర్థులై ఉండి కూడా ఎందుకు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు? నన్ను కాపాడడంలో మీరు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే అది మీ తప్పు కాదు. నేను పూర్వజన్మలో ఏదో పాపం చేసి ఉంటాను. ఆ పాప ఫలం అనుభవించే వరకు కూడా నాకు ఈ చెర నుండి విముక్తి లేదేమో. ఆ కారణం చేతనే మీరు సమర్థులై ఉండి కూడా నన్ను ఈ రావణుడి చెర నుండి రక్షించడం లేదు. ఇది నిక్కువము అని నా మాటలుగా రామునికి చెప్పు అని కన్నీళ్లు కారుస్తూ చెప్పిందట సీతాదేవి. సీతాదేవి మాటలన్నీ విన్న హనుమంతుడికి కూడా దుఃఖము వచ్చిందిట. అమ్మా సీతమ్మ తల్లి, నీవు పొరపడుతున్నావు. నీవు ఇక్కడ ఉన్నట్టుగా రామునికి తెలియదు. నీ వియోగంతో రాముడు ఎంత బాధపడుతున్నాడో కూడా నీకు తెలియదు. అన్నగారి దుఃఖమును చూసి రాముడితో పాటు లక్ష్మణుడు కూడా ఎంతగానో శోకిస్తున్నాడు. మన అందరి అదృష్టము కొద్దీ నీవు నాకు కనబడ్డావు. ఇంకా నీ కష్టములు అన్నీ గట్టెక్కినట్టే అనుకో. నీ దుఃఖము అంతా మాయమయ్యే రోజు ఎంతో దూరంలో లేదు. రాముడు లక్ష్మణుడు నీ గురించి తెలుసుకోవాలని, నిన్ను చూడాలని ఎంతో ఆతృతగా ఉన్నారు. అతి త్వరలోనే రాముడు లంకకు వచ్చి రావణుడిని సంహరించి నిన్ను అయోధ్యకు తీసుకుని వెళ్ళగలడు. అమ్మా, నీవు ఊరట చెందు. రామునికి, లక్ష్మణుడికి, సుగ్రీవునికి నేను చెప్పవలసిన సందేశం వినిపించు అని సీతాదేవిని ప్రార్థించాడు హనుమంతుడు. ఆ మాటలన్నీ కూడా విన్న సీతాదేవి దుఃఖమును ఉపశమించుకుని ఈ విధముగా హనుమంతుడితో ఇలా పలికిందిట. హనుమా, కౌశల్యాతనుడైన రామునికి నేను శిరస్సు వంచి నమస్కరించి ఆయన క్షేమమును అడిగానని చెప్పు. సుమిత్రాతనుడైన లక్ష్మణునికి కూడా క్షేమమును అడిగానని చెప్పు. లక్ష్మణుడు సామాన్యుడు కాదు. తాను అనుభవించవలసిన రాజభోగములన్నీ కూడా విడిచి తన అన్నగారితో అరణ్యమునకు వచ్చిన త్యాగమూర్తి. లక్ష్మణుడు రాముని తన తండ్రిగాను నన్ను తన తల్లివలే చూసుకునేవాడు. ఎల్లప్పుడూ పెద్దలను గౌరవించేవాడు. ఏ కార్యము అప్పగించినా సమర్థవంతంగా పూర్తి చేసేవాడు. మా మామగారు దశరథునకు చాలా ఇష్టమైన వాడు. లక్ష్మణుడికి నన్ను ఈ దుర్మార్గుడు రావణుడు అపహరించాడు అన్న విషయం తెలియదు. తెలిస్తే రావణుడిని ఆ రోజే అంతమొందించేవాడు. అటువంటి లక్ష్మణుని క్షేమం అడిగినట్టుగా చెప్పు. హనుమ, నా గురించి, నేను ఈ రాక్షసుని చేతిలో పడుతున్న కష్టముల గురించి రాముడికి లక్ష్మణుడికి సవివరముగా చెప్పు. వారిని సత్వరమే ఇక్కడికి వచ్చేటట్టుగా చెయ్యి. ఆలస్యం చేయవద్దని చెప్పు. రాముడికి నేను చెప్పిన విధంగా చెప్పు.
నాథ, నేను ఇంక జీవించేది ఒక్క మాసము మాత్రమే. ఒక్క మాసము దాటి ఒక్క రోజు కూడా నా శరీరములో ప్రాణములు ఉండవు. ఇది సత్యము. కాబట్టి నన్ను అపహరించిన రావణుడిని సంహరించి నన్ను రక్షించు అని రామునికి నా మాటగా చెప్పు అని పలికిందట సీతాదేవి. అప్పుడు హనుమంతుడు సీతతో ఇలా అన్నాడట. అమ్మా సీత, ఒక్క మాట, నేను నీ వద్దకు వచ్చినట్టు గుర్తుగా నీ వద్ద ఉన్న ఆభరణములు ఏదైనా ఇస్తే దానిని రాముడికి ఇస్తాను. అప్పుడు నేను నిన్ను చూసినట్టు కలుసుకున్నట్టు రాముడు నమ్ముతాడు అని పలికాడు హనుమంతుడు. వెంటనే సీతాదేవి తన చీర కొంగున ముడివేసి దాచిన చూడామణిని తీసి హనుమంతుడికి ఇచ్చిందిట. హనుమ, నీవు నన్ను కలిసినట్టుగా గుర్తుగా రాముడికి ఈ చూడామణిని ఇమ్ము అని సీతాదేవి చూడామణి అంటే శిరస్సును ధరించే ఆభరణము తీసి హనుమంతుడికి ఇచ్చిందిట. హనుమంతుడు దానిని భద్రంగా దాచుకున్నాడట. హనుమంతుడు సీతకు ప్రదక్షిణపూర్వకంగా నమస్కారం చేసి ఒక పక్కగా ఒదిగి నిలబడ్డాడట. అప్పుడు హనుమంతుని మనస్సులో రాముడు మెదిలాడుట. తాను అప్పుడే రాముని వద్దకు పోయినట్టు, సీతమ్మ ఇచ్చిన చూడామణిని రాముడికి ఇచ్చినట్టు, రాముడు ఆ మణిని చూచి ఆనందంతో పొంగిపోయినట్టు మనస్సులో ఊహించుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడి శరీరం మాత్రము అశోకవనంలో ఉంది, మనస్సు మాత్రము రాముని చెంత ఉందిట. ఇలా ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ 38వ సర్గ సంపూర్ణము. హరే ఓం తత్సత్. అందరికీ కూడా చిన్న విన్నపము, ఎవరైతే ఇంతవరకు ఈ వీడియో ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ జై హనుమాన్ అనే కామెంట్ చేసి ఈ వీడియోని మీ మిత్రులకు కూడా పంపగలరని మనవి. జై శ్రీరామ్, జై హనుమాన్, హరే ఓం తత్సత్.